Money is the root of all evil. అందరికన్నా గొప్పగా ఉండాలని ఎందుకు? It starts with a desire. సింపుల్గా ఒక కోరికతో ప్రారంభమవుతుంది in your heart. Then it leads to temptation. ఆ టెంప్టేషన్ బట్టి you will do things in immoral ways. ఈవెన్చువల్గా దురాశ పడడం వస్తుంది. అది ఆ దురాశ నాశనానికి తీసుకొని వస్తుంది. It will lead you to disaster కంప్లీట్గా, including making you spiritually dead. అందుకే the root of all evil is money. ఎంతమంది just to become rich, rich it doesn't mean that, అంటే మీకు కావాల్సినది కాకుండా going or choosing ways so that you get enough money క్విక్గా, quick schemes, easy money. ఎంతమంది they sell their souls, sell their bodies. Why? To get money quickly. They'll have status, they'll be recognized among others, they'll be able to become one among the crowd అని అనుకొని they sell their souls, the gift that God has given them, the talent that God has given them. They use it for secular things. They use it for others, other things other than God. అదే చర్చ్కి వస్తే చెప్పా కదా, వాలంటరీగా ప్లే చేయాలి, డబ్బులు రావు. అదే బయట సెక్యులర్కి ప్లే చేస్తే దెల్ గెట్ మనీ. అలా చూస్తారు. అది ఎక్కడెక్కడ దారి తీస్తుంది? ఇనిషియల్గా లేదు లేదు నేను ఏ పాపంలో ఇన్వాల్వ్ కాను, సినిమాస్ వాటికి ప్లే చేస్తా ఇదని. It will start off with that. You don't even know, సటిల్గా you'll get into it, you'll be drowned into it, you'll be plunged into it, that it's hard for you to come out బయటికి. అందుకే it is the root of all evil. సంతృప్తి జీవితం అనేది చాలా అవసరం ప్రతి క్రైస్తవులకి. అది లేదా మనకి అవిశ్వాసులకి తేడా లేదు. అవిశ్వాసులు వాటి గురించి ఆలోచిస్తారు, ఎలా సంపాదిస్తాం, ఎలా తిందాం, ఏం తిందాం. ఏం చెప్పా కదా ఇందాక, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ఎవరైనా చూడండి, ఈ రెస్టారెంట్ వెళ్ళామా, ఈ ఫుడ్ ఇది తిన్నామా, అది చూపించి పెట్టాలి, అక్కడ ఫోటో తీయాలి, పెట్టాలి. I don't even know వాళ్ళ ఆ రీల్స్, ఆ టెక్నిక్స్ అవన్నీ ఎందుకు? You are making other people covet what you have. నీలో ఉన్నదాన్ని ఇతరులకి ఆ ఒక ఆశ పుట్టించేలాగా చేయడం, కోరికను పుట్టించేది. No, that is wrong. God doesn't want you to do that. So అటువంటి ధనాపేక్ష మనకు వద్దు ఈరోజు.